వామ్మో, పిగ్మెంటేషన్కి ఇంత పవర్ఫుల్ రెమెడీ నేనైతే ఎక్కడా చూడలేదండి. ఫస్ట్ టైం ట్రై చేసి నేనే రిజల్ట్ చూసి షాక్ అయిపోయాను అనమాట. అంత బాగా వర్క్ అయింది. మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టి acne, pimples, dark spots, pigmentation అంతా కూడా చాలా ఈజీగా పోతుంది. ఇది చిటికెడు తగిలితే సరిపోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, నాది గ్యారంటీ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈ రోజు అయితే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఇవాళ రెమెడీ ఏంటనే చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ రెమెడీ కోసం ఇక్కడ నేను తీసుకున్నది చాలా పవర్ఫుల్ అయిన చింతగింజలు అనమాట. చూస్తున్నారు కదండి, ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే. మనలో చాలా మంది చింతపండుని వాడుకున్న తర్వాత చింతగింజలు అనేవి ఇక పనికిరావని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా కాదండి. వీటి బెనిఫిట్స్ తెలిస్తే ఒక్కటి కూడా వేస్ట్గా అస్సలు పడేయరు అనమాట. అంత బాగా హెల్ప్ అవుతాయి మన ఆరోగ్యానికి, మన అందానికి చాలా మంచివి అనమాట ఈ చింతగింజలు అనేవి. మీకు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి మనం ఎంత కాస్ట్లీగా ఉన్న ప్రొడక్ట్స్, క్రీమ్స్ యూజ్ చేసిన రాని రిజల్ట్ అనేది ఈ చింతపిక్కల్ని యూజ్ చేసి చక్కగా తెచ్చుకోవచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది నిజమండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ముఖ్యంగా మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్, మొటిమలు, మొటిమల వల్ల ఏర్పడిన నల్ల మచ్చల్ని పోగొట్టి మన ఫేస్ని అందంగా చందమామలాగా మెరిసేలాగా చేస్తుంది అనమాట. అంతేకాదండి, చిన్న ఏజ్లో వచ్చే రింకిల్స్ ఉంటాయి కదా, ముడతల్ని వాటిని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది అనమాట ఈ చింతపిక్కలు అనేవి. నేనైతే ఇక్కడ కొన్ని చింతపిక్కలు అయితే తీసుకున్నా అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకున్నవి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. చాలామందికి చిన్న ఏజ్లోనే మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు లాంటివి వస్తూ ఉంటాయి కదండి. వాటిని పోగొట్టడానికి కూడా ఈ చింతపిక్కలు అనేవి అద్భుతమైన మెడిసిన్ లాగైతే పనిచేస్తాయి అనమాట. ఇందులో అధికంగా ఉండే anti bacterial, anti oxidants, phosphorus, magnesium, potassium, calcium, amino ఆమ్లాలు, విటమిన్లు లాంటి ముఖ్యమైన ఖనిజాలు అనేవి మన చర్మ సంరక్షణకు చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. చూసారు కదండి, ఇలా దోరగా వేయించుకునే చింతగింజలు అనేవి ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. వీటిని చల్లారనివ్వాలన్నమాట. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేసామంటే చక్కగా చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చాలామంది ఇలా తీసుకున్న చింతగింజలే కాకుండా చింతపండుతోటి కూడా ఫేస్ ప్యాక్ లాంటివి వేసుకుంటూ ఉంటారనమాట. మనం లెమన్ యూజ్ చేస్తూ ఉంటాం కదా ఫేస్కి, చాలామందికి లెమన్ అనేది సెట్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు దాని ప్లేస్లో చింతపండు అనేది యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఫేస్ పైన ఉన్న చాలా రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి చింతపండు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. కానీ దానికంటే ఎక్కువ రిజల్ట్ అనేది మనకి చింతగింజల పౌడర్తో వస్తుందన్నమాట. చాలా స్పీడ్గా ఉంటుంది, రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఒక జల్లెడతోటి చక్కగా జల్లించుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్ట్రాగా బరకగా ఉన్నది ఏదైనా ఉంటే అది ఆగిపోతుంది అనమాట. స్మూత్ పౌడర్ అనేది మనకి బౌల్లోకి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఫైన్ స్మూత్ పౌడర్ లాగా అయితే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకునేటప్పుడు మీరు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్న పర్వాలేదు. పౌడర్ అనేది చక్కగా మనకి సిక్స్ మంత్స్ వరకైనా స్టోర్ ఆగుతుందన్నమాట.
లేదు మాకు అప్పటికప్పుడైనా ప్రిపేర్ చేసుకొని ప్యాక్ లాగా రెడీ చేసుకుంటాం అనుకుంటే అప్పటికప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ పౌడర్ని నాకు కావాల్సినంత అంటే ఒక స్పూన్ వరకు ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు నేను మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకొని ప్యాక్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర ఇవేమీ లేవు అనుకుంటే జస్ట్ వాటర్ వేసుకొని ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకొని కూడా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బట్ ఇవి కూడా యాడ్ చేసుకోవడం వల్ల మన స్కిన్కి ఇంకా చాలా మంచివి అనమాట. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఇవి కూడా కొంచెం హెల్ప్ అవుతాయి. అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకుంటున్నాను అండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. రెండు కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. శనగపిండి వల్ల మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చే విపరీతమైన ఆయిలీనెస్ అనేది ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. చాలా వీడియోస్లో చెప్పుకుంటూనే వచ్చిన మీకు అందరికీ. చాలా మందికి ఫేస్ పైన ఎక్కువగా వచ్చే మొటిమలకు కారణమయ్యేది విపరీతమైన జిడ్డు, ఆయిలీనెస్ అనమాట. దీనివల్లనే ఫేస్ పైన ఎక్కువగా మొటిమలు, నల్ల మచ్చలు లాంటివి అలానే పడిపోయి ఉంటాయి అనమాట. సో అందుకని శనగపిండి కొంచెం వేసుకున్నారంటే మొటిమలు పోతే అలానే మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పెరుగు పెరుగు కూడా మన స్కిన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన స్కిన్ అనేది మంచి మాయిశ్చరైజర్గా, స్మూత్గా, సాఫ్ట్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇలా పెరుగు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది కొంచెం క్రీమీ టెక్స్చర్ రావడం కోసం ఇక్కడ నేను రోజ్ వాటర్ అనేది యూజ్ చేస్తున్నా అండి. అలానే స్కిన్ కూడా చాలా మంచిది అనమాట. ఇలా రోజ్ వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా రోజ్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్యాక్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళకి, డ్రై స్కిన్ వాళ్ళకి, కాంబో స్కిన్ ఉన్న వాళ్ళకి సెట్ అయిపోతుందండి. ఒకవేళ మీకు ఏదన్నా సెట్ అవ్వట్లేదు అనుకున్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో అవి స్కిప్ చేసేస్తే సరిపోతుందన్నమాట. రిమైనింగ్ వాటితో మనం ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కాదు ఇంకేమైనా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటో జ్యూస్ అని, అలానే అలోవెరా జెల్ అని, ఆల్మండ్ ఆయిల్ అని, ఇలా చాలా రకాలుగా మనం ఏవైతే యూజ్ చేస్తూ ఉంటామో ఫేస్ ప్యాక్లో అలాంటివి మీరు యూజ్ చేయొచ్చు అనమాట. నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
చూసారు కదండి, కింతే ఇలా క్రీమ్ లాగా తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. కిందట్లో నేనైతే ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు. మీరైతే మీ స్కిన్కి సూటబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేనైతే ఫేస్కి అలానే హ్యాండ్ పైన కూడా అప్లై చేసుకొని చూపిస్తున్నాను చూడండి. మీకు పింపుల్స్ ఎక్కువగా ఉన్నవి అనుకున్న వాళ్ళు జస్ట్ ప్యాక్ లాగా వేసి వదిలేయండి. నార్మల్ స్కిన్ ఉంది అనుకున్న వాళ్ళు ఏంటి అంటే కొంచెం స్కిన్ లోపలికి వెళ్ళేంతవరకు స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా స్మూత్గా స్క్రబ్ చేసుకోవడం వల్ల స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. మన స్కిన్ అనేది స్మూత్గా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న దానికి ఇప్పుడు నేను ఫేస్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఫేస్ కూడా చక్కగా అప్లై చేసుకోవడమే అనమాట. ముందుగా మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలన్నమాట. చాలా మందికి పిగ్మెంటేషన్ అనేది చెంపల పైన అలానే నోస్ పైన ఇలాంటి ప్లేస్లో ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఆ పర్టికులర్ ప్లేస్ వరకే మీరు ఇది ప్యాక్ వేసుకున్న పర్వాలేదు, లేదు అంటే ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఓకేనా? ఈ ప్యాక్ అనేది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఫేస్ పైన ఎక్కువగా యాక్ని మచ్చలు ఉన్నాయి, అలానే పిగ్మెంటేషన్ ఉంది, పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ప్యాక్ అనేది యూజ్ చేయొచ్చు. ఓకేనా? చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది.
ఇదిగోండి, ఇలా మంచిగా ప్యాక్ లాగా వేసేసుకోవడమే అనమాట. ఇది డ్రై అవ్వడానికి మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పెట్టి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కూడా సోప్ అనేది అసలు యూజ్ చేయొద్దు. ఎటువంటి ఫేస్ వాష్లు పెట్టి అయితే క్లీన్ చేయొద్దండి. మనకి రిజల్ట్ అనేది ఉండదు అండ్ క్లియర్గా అర్థం అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి వేస్టే కదా మనం ఫేస్ వాష్ లాంటివి పెట్టి క్లీన్ చేస్తే అది ఎలా పనిచేస్తుంది చెప్పండి. అందుకని మినిమం ఒక హాఫ్ డే వరకైనా అలా వదిలేసేయండి. తర్వాత కావాలంటే సోప్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనం వేసుకోగా మిగిలిన ప్యాక్ ఉంటుంది కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కూడా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. బట్ ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసుకోవడానికి అయితే అవ్వదండి. ఇలా మీరు ప్యాక్ అనేది వన్ వీక్ పాటు ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. డైలీ వేసుకోవాలండి. ఒకవేళ కుదరట్లేదు అనుకున్న వాళ్ళు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వేసుకున్నా పర్వాలేదు. కానీ పిగ్మెంటేషన్ కానీ పింపుల్స్ కానీ నల్ల మచ్చలు ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం అవి పోవడానికి డైలీ మాత్రం వేసుకోవాలి. జస్ట్ ఒక వన్ వీక్ వేసుకొని చూడండి, సూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ప్యాక్ అనేది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఫేస్ పైన ఎక్కువగా యాక్ని మచ్చలు ఉన్నాయి, అలానే పిగ్మెంటేషన్ ఉంది, పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ప్యాక్ అనేది యూజ్ చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఇలా మీరు కూడా సింపుల్గా ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ రెమెడీస్ తోటి మన ఫేస్ పైన ఉన్న చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుని డెఫినెట్గా ట్రై చేసేయండి. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.